నమస్తే, జన సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ జన సంచలనం టీవీ.
కూడా ఆలూరు నియోజకవర్గంలో చాలా గ్రామాలకి తాగునీరు సౌకర్యం కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. మరి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తా ఉన్నా ఈ రోజు మంచి నీళ్లు కూడా సాధించుకోలేకపోతే తెల్ల దొరలనైతే పారదోలేం. కానీ ఈ రోజు సరైన ప్రభుత్వాన్ని, సరైన నాయకుల్ని ఈ రోజు మనం తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు కూటమి కళ్ళు తెరవాలి. ఆదోని జిల్లా కేంద్రం చేసేంత వరకు కూడా మేము శాయశక్తుల మేము అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. 5 నియోజకవర్గాల్ని ఏకం చేయాల్సిందే. 5 నియోజకవర్గాల్లో ప్రతి మండలంలో ఒక కమిటీ వేయాల్సిందే.
ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను గదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే కొత్త యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
అందరి హక్కేర రాజకీయం కోరెను అన్ని వర్గాల ధ్యేయం. యువత కదిలొస్తే సందేశం కోరుకున్నది రామన దేశం. యువకులు నడపాలే రాజకీయం రాసైర కొత్త అధ్యాయం. కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడయ్యేలో ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు. కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
ఆదోని ప్రాంతాన్ని ఈరోజు రాష్ట్రంలోనే వెనుకబడ్డ ప్రాంతం ఆదోని ప్రాంతం. ఈ ఆదోని ప్రాంతాన్ని అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలి. ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ప్రతి పౌరుడు కూడా స్పందించాలి, ప్రతి ఇల్లు స్పందించాలి. మనకున్న కార్యక్రమం ఏకైక కార్యక్రమం ఆదోని జిల్లాని చేసుకోవడం. ఆదోని జిల్లాని చేసుకుంటే ఎవరు పోరాడినా, ఎవరు చెప్పినా, ఏ పార్టీ వచ్చినా, ఏ రాజకీయం జరిగినా, ఎవరు వచ్చినా దానికి ఆటోమేటిక్ గా, ఎందుకంటే జిల్లా కేంద్రమైనప్పుడు దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు కానీ, జిల్లా కేంద్రంలో ఏ ఏ కార్యాలయాలు ఉండాలో అన్ని కార్యాలయాలు, కలెక్టర్ గారి కార్యాలయం, ఎస్పీ గారి కార్యాలయం, వ్యవసాయ శాఖ కార్యాలయం, మరి విద్యాశాఖ కార్యాలయాలు, ఎవరికి ఏం కావాలో అన్ని కార్యాలయాలు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసు అన్ని కూడా ఇక్కడ, హాస్పిటల్ మెయిన్ గా హాస్పిటల్, మెడికల్ కాలేజీ అన్ని కూడా ఇక్కడ వనగూరుతాయి. అదొక సిస్టమ్, అది ఒక జిల్లా కేంద్రం అంటే. మనము ఎన్నోటి కోసమో సమస్యలు పోరాడే బదులు జిల్లా కేంద్రాని కోసం పోరాడితే ఆదోని ప్రాంతాన్ని 60% డెవలప్మెంట్, 60% అభివృద్ధి చేసుకున్నట్టే లెక్క. ఆ తర్వాత మిగతా సమస్యల పైన ఎవరు ఎట్లా అనేది ఆ రోజున్న సమస్యలను బట్టి పోరాడతారు. కాబట్టి ఆదోని జిల్లా కేంద్రం చేసుకోవాలనుకుంటే ఈరోజు రాజకీయంగా నేను రాజకీయంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడుతా ఉన్నాను, ఏం జరిగిందనేది. ఎందుకంటే కలిసున్న రాష్ట్రం 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రైతుల కోసం ఇచ్చిన మాట కూడా ఉచిత విద్యుత్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అన్ని చేయగలిగాడు. ఆయన ఈరోజు జనం గుండెల్లో ఉండిపోయాడు. మరి అకస్మాత్తుగా అనుకోకుండా మరి చనిపోవడం జరిగింది కాబట్టి కొంత అభివృద్ధి ఆగిపోయింది. ఆ తర్వాత మరి పోరాటం చేసినాం, సమైక్యాంధ్ర కోసం పోరాటం చేసినాం. ఎందుకంటే మనం విడిపోతే మనం 60 సంవత్సరాలు అభివృద్ధి చేసినటువంటి హైదరాబాద్ నగరాన్ని కోల్పోతాం, మన పిల్లలకి ఉద్యోగాలు రావు, మన పిల్లలు నాన్ లోకల్ అయిపోతారు హైదరాబాద్ కని మనం పోరాటం చేసినాం. ఈ విధంగానే 4 రాజధానులు పోగొట్టుకున్నాం. ఇప్పటికే తెలుగు రాష్ట్రానికి మద్రాసు రాజధానిగా ఉండింది ఒకప్పుడు మొదట్లో. తర్వాత రెండవది కర్నూలు, మన కర్నూలు జిల్లా, కర్నూలుకి మన కర్నూలు నగరాన్ని రాజధాని చేస్తే దాన్ని కూడా రెండేళ్లలోనే మనము తెలంగాణకు త్యాగం చేయాల్సి వచ్చింది. మరి హైదరాబాద్ రాజధాని 60 ఏళ్ళు ప్రతి ఒక్క జిల్లావాసి ప్రతి ఒక్కరూ శ్రమ చేస్తేనే అక్కడ హైదరాబాద్ అభివృద్ధి అయింది. అది వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ, అధికార కేంద్రీకరణ జరిగింది అక్కడ. అంటే మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్నే అభివృద్ధి చేశాం. మొత్తం అన్ని పారిశ్రామికంగా, వ్యాపార పరంగా ప్రతి ఒక్కరు కూడా అంత అభివృద్ధి చెందిన దాన్ని పోగొట్టుకున్నాం. సరే పోనీ రాష్ట్రం విడిపోయింది, పాలకులు విడగొట్టారు. ఆ ఉద్యమం ఎలా జరిగింది? తెలంగాణ ఉద్యమం ప్రజలు ఏకమయ్యారు, ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు, రోడ్ల మీద ఉన్నారు, రోడ్ల మీద వంటలు చేసుకొని రోడ్ల మీద పడుకున్నారు. అట్లా పాలకులకి కనువిప్పు కలగాల. ఆదోని జిల్లా కావాలంటే ఆ పోరాటం చేయాలా. ఆ పోరాటం చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. అట్లా చేస్తే తప్ప ఆదోని జిల్లా కాదు. ఈ విధంగా కూర్చుంటే మనం ఆదోని చిన్నగా కూర్చుంటే 5 నియోజకవర్గాల నుంచి స్పందన రావాలి. రాజకీయాలకు అతీతంగా మరి సింగిల్ అజెండాగా ఎక్కడ కూడా మన అజెండా ఒకటే, జెండాలు వేరు కావచ్చు, అజెండా మాత్రం ఒకటేగా పిలుపునిచ్చి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి దీనిపై ముందుకు రావాల్సి ఉంది. మరి 14లో రాష్ట్రం విడిపోయిన తర్వాత అమరావతిని రాజధానిగా చేశారు. ఓకే, బాగుంది, కూటమి ప్రభుత్వమే చేసింది. 14 నుంచి 19 వరకు 13 జిల్లాలతోనే పరిపాలన సాగించింది, బాగుంది. తర్వాత 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 13 జిల్లాల్ని రెట్టింపు 26 జిల్లాలుగా చేసి పరిపాలన చేయడం జరిగింది. మంచిది, ఎందుకంటే ప్రజలకు సౌకర్యంగా ఉండాలని, ప్రజల దగ్గరికి పాలన తీసుకుపోవాలని జిల్లాలు 26 జిల్లాలే కాదు, ప్రతి ఊర్లో కూడా ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలను ఏర్పాటు చేశారు. అది కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే. ఎందుకంటే ఈ కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదివారము రెస్ట్ తప్ప మరి 7 రోజులు, వారంలో 7 రోజులు 6 రోజులు నిర్విరామంగా పనిచేస్తే తప్ప బతికే పరిస్థితి లేదు. మరి ఆ ప్రజలు ఎంఆర్ఓకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ పని జరగాలన్నా మండల కార్యాలయాలకు పోవాలంటే 1-2 రోజులు వాళ్ళకి కూలీ కూడా లాస్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుండి ఈ రోజు మార్పు వచ్చింది. ఈ రోజు మనకి మన ఇంటి పక్కనే మనకి న్యాయం జరుగుతా ఉంది, ఇంటి పక్కనే ప్రభుత్వ సర్వీసులు అందుతున్నాయి. అటువంటి విధానాన్ని, అటువంటి గాంధీజీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించడానికి ఈ రోజు చదువుకున్నటువంటి యువకులు, ఈ రోజు అవిశ్రాంత విశ్రాంత ఉద్యోగులు, ఈ రోజు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, మరి బార్ అసోసియేషన్లు, అడ్వకేట్లు, మరి వ్యాపార రంగాలు, రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మరి ఎన్నికల ముందు, మొన్న 24 ఎన్నికల ముందు మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, మరి లోకేష్ గారు అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఆదోని జిల్లా కేంద్రాన్ని చేయాలంటే పరిశీలిస్తామని చెప్పారు. పరిశీలిస్తామంటే దాని అర్థం బాగోగులు నిజ నిర్ధారణ కమిటీ నిజంగా వెనుకబడిందా, నిజంగా ప్రజలకు అసౌకర్యం ఉందా లేదా అనేది ఒక కమిటీని వేయాలి. ఆ కమిటీ రావాలి. ఆ కమిటీ 5 నియోజకవర్గాలు తిరగాలి, అన్ని మండల కేంద్రాలు తిరగాలి, ప్రజా సేకరణ, ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకోవాలి. తీసుకుంటే తప్ప ఇది వాస్తవమా కాదా అనేది తెలుస్తుంది. అటువంటి కార్యక్రమం చేయాలి. అటువంటి కార్యక్రమానికి ఈ రోజు కూటమి నాయకులు కూడా ముందుండి పోరాడాలా. కూటమి నాయకులు ఒక కమిటీ వేయమని చెప్పండి, నిజ నిర్ధారణ కమిటీని. నిజ నిర్ధారణ కమిటీ వేసి వెనకబడిందా లేదా ఈ ఆదోని ప్రాంతం, ఈ ఆదోని డివిజన్, ఆలూరు ఒక పక్క మాడిపోతా ఉంది. ప్రజలు సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మరి అన్ని విధాలుగా ఈ రోజు వెనకబడి ఉన్నారు. ఇటువంటి ప్రాంతాన్ని మంత్రాలయం గాని, ఎమ్మిగనూరు గాని, పత్తికొండ గాని, మరి కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు కూడా ఆలూరు నియోజకవర్గంలో చాలా గ్రామాలకి తాగునీరు సౌకర్యం కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. మరి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తా ఉన్నా ఈ రోజు మంచి నీళ్లు కూడా సాధించుకోలేకపోతే తెల్ల దొరలనైతే పారదోలేం కానీ ఈ రోజు సరైన ప్రభుత్వాన్ని, సరైన నాయకుల్ని ఈ రోజు మనం తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు కూటమి కళ్ళు తెరవాలి. ఆదోని జిల్లా కేంద్రం చేసేంత వరకు కూడా మేము సాయశక్తుల, మేము అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. 5 నియోజకవర్గాల్ని ఏకం చేయాల్సిందే. 5 నియోజకవర్గాల్లో ప్రతి మండలంలో ఒక కమిటీ వేయాల్సిందే, జేఏసీ. ఎందుకంటే ఇది రాజకీయంగా మనం చెప్పుకునేది రాజకీయాలకు అతీతంగా చేయాల్సిన పని. ఇప్పుడు రాజకీయంలో ఉన్నాం మేము, రాజకీయాన్ని పక్కకు పెట్టి మేము ఇండిపెండెంట్ గా వచ్చి ఆదోని జిల్లా కేంద్రాన్ని కావాలంటే అన్ని పార్టీలు సహకరిస్తాయి. ఒక పార్టీ ముందుకు వస్తే ఇంకో పార్టీ సహకరించదు. అది రాజకీయ నేపథ్యమే అది. కాబట్టి ఎవరికి ఏం పేరు వస్తుందో, ఎవరు ఏ పార్టీకి వస్తుందో అనేది ఉంటాయి ఎవరి మనసులో అనేది వాస్తవం. కాబట్టి ఎవరైనా సరే జిల్లా గురించి చదువుకున్నటువంటి విజ్ఞానులు, చదువుకున్నటువంటి మరి యువకులు, మరి వీళ్ళందరూ కూడా ఏదైతే మన విశ్రాంత ఉద్యోగులు, టీచర్లు ఉన్నారు, మరి అన్ని వస్తాయి. ఇళ్ళ దగ్గర అన్ని బ్రహ్మాండంగా చెప్తారు.
బ్రహ్మాండంగా మాట్లాడతారు. అది కాదు కావాల్సినది. సమాజానికి బాగా కావాలంటే చెయ్యి చెయ్యి కలపాల. ఒక్కరు చేసేది కానిది ఈ ఉద్యమం. ఎందుకంటే మన కళ్ళ ముందు చూసిన ఉద్యమాలు ఎన్నో చూసాం, ఎన్నో చాలా ఎన్ని ఉద్యమాలు. ఈ మధ్య కాలంలో మరి పిల్లలకంతా తెలిసాల్సిన ఉద్యమం తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం అంత భీకరంగా చేశారు కాబట్టి ఆ రోజున్న సోనియా గాంధీ గారు కళ్ళు తెరిచి వాళ్ళకి మరి రాజధాని ప్రాంతాన్ని, ఒక రాష్ట్రాన్ని విభజన చేయడం జరిగింది. ఈ రోజు మనకు కావాల్సింది ఒకటే, జాక్ జేఏసీ యాక్టివ్ కావాలా, అందరూ దాంట్లోకి యాక్షన్ తీసుకోండి. రాజకీయ నాయకుల్ని ప్రతి ఒక్కరితో సంబంధాలుండి ఏమీ ఆశించకుండా నిద్ర అంటే మనము ఏదైనా సర్వీస్ చేయాలనుకున్నప్పుడు ఆ కమిటీ ఎట్లుండాలంటే ఎవరి వైపు మొగ్గు కాదు, ఆదోని జిల్లా వైపు ఎవరు మొగ్గు చూపిస్తారో వాళ్ళు మనకు కావాలా, దాన్ని తీసుకురావాలా, దాన్ని ముందుకు తీసుకురావాలా. దాన్ని నడపాలంటే ఉద్యమం, ఉద్యమ స్వరూపం, ఉద్యమము మరి తీవ్రంగా కొనసాగాలంటే ప్రతి ఒక్కరు కూడా కదలాల్సిందే.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.